నీ ప్రేమను బట్టి, నీ కృపను బట్టి ప్రభువా, నేను స్తుతించుటకు ఘనపరచుటకు ఈ మంచి అవకాశం ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు. ఈ యొక్క ఈస్టర్ సందర్భంగా నువ్వు పునరుత్థానుడవై తిరిగి లేచి మరలా మమ్మల్ని నీ యొక్క పరలోక రాజ్యాన్ని తీసుకెళ్తారని మేము నమ్ముచున్నాం. నువ్వైతే ఎలాగైతే తిరిగి లేచారో మీరు అదేవిధంగా మమ్మల్ని యొక్క తిరిగి లేపుతారని మేము నమ్ముచున్నాం కనుక తండ్రి, నీ యొక్క దైవ చిత్తానుసారంగా మేము ఉండులాగను మంచి మార్గం నడిపిస్తున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసయ్య నామం అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. సరే, పరిశుద్ధ గ్రంథంలో నుంచి అపొస్తలుల కార్యము అపొస్తలుల కార్యము చాలా సమయం అయింది కనుక మరి అందరికీ లోపట్లో ఒక స్ట్రగుల్ స్టార్ట్ అయి ఉంటుంది. మధ్యాహ్నం అయింది కదా, మధ్యాహ్నం అయింది కనుక స్ట్రగుల్ స్టార్ట్ అయి ఉంటుంది. అయ్యగారు ఎప్పుడు వదిలేస్తారా, ఎప్పుడు వెళ్ళిపోదామా, అలాంటిది ఏమైనా ఉంటే ముందుగా తెలియపరచండి, పర్లేదు. వెనక నుంచి మాత్రం చేతులు ఎత్తకాకండి. హల్లెలూయా. సరే, అపొస్తలుల కార్యము రెండవ అధ్యాయము ఇరవై వచనం నుంచి చదువుకుందాం. ఇరవై ఒకటి నుంచి చదివి సహాయం చేయండి. ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు చదువుకుందాం, ఎక్కువ వద్దండి. ఆ
ఇప్పుడు ప్రభు నామం బట్టి
కొంత గట్టిగా ఈ స్పీకర్ తీసుకోండి, తప్పేం లేదు. అప్పుడు ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయి వారందరూ
ప్రార్థన చేయు వారందరూ అందరూ రక్షణ పొందుదురు.
రక్షణ ఏం పొందుకుంటారంట? ఏం పొందుకుంటారు చెప్పాలి.
రక్షణ.
ఎక్కడే ఉన్నారా? మందిరంలో ఉన్న ప్రతి ఒక్కరు ఒకసారి చప్పట్లు కొట్టండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. చాలు. ఏం పొందుకుంటామంటే మనం ఇప్పుడు రక్షణను మళ్ళా చదువుతారు, వినండి అమ్మ, చదవండి ఇక.
అప్పుడు ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందుదురు
అప్పుడు ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయువారందరూ రక్షణ.
అని
ఎవరి నామాన్ని బట్టి ప్రార్థన చేయాలంటే మనము
ప్రభు నామం.
ఎవరి నామం అక్క? యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము.
ఏ
యేసునామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. ఇప్పుడంట యేసుక్రీస్తు నామాన్ని బట్టి మనం ఎప్పుడైతే ప్రార్థన చేస్తామో అప్పుడు మనకు జయం కలుగుద్ది. అప్పుడే మనకు ఏం కలుగుద్దంట? మేలు కలుగుద్ది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి వెనక వచ్చిన వారు మరలా తపన పడుతున్నారు. అపొస్తలుల కార్యము రెండవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి చదువుతున్నారు, జాగ్రత్తగా చూద్దాం. అప్పుడు ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయు వారందరూ రక్షణ పొందు పొందుతారు, రక్షణ పొందుతారు. ఎవరి నామాన్ని బట్టి అంటే ప్రభు నామమును బట్టి ప్రార్థన చేస్తేనే రక్షణ. ఇంకా మన నామాన్ని బట్టి ప్రార్థన చేస్తే రక్షణ ఉంటుందండి మనకి?
యేసు ప్రభువా, నీ యొక్క రక్షణ భారము భాగ్యము మాకు ప్రసాదింపచేయండి. నీ నామానుసారంగా నేను ఏర్పరచబడిన వారి వలె ఉండాలని ఆశపడుతున్నానయ్యా అని ఎప్పుడైతే మనం అనుకుంటామో, ప్రార్థన చేస్తామో, అప్పుడు ఆయన నామములో మనము ఏర్పరచబడతాం. బాప్తిసం పొందుకునేటప్పుడు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామ, క్రీస్తు నామంలో మనకి ప్రార్థన చేసి బాప్తిసం ఇచ్చుచున్నప్పుడు ఎవరి నామాన మనం బాప్తిసం పొందుకున్నామట? క్రీస్తు నామంలో బాప్తిసం పొందుకొని ఉన్నాం. కనుక ఇక్కడ ఏమైతుందంట? ప్రార్థన చేయి వారందరూ రక్షణ పొందుతారు. మన ప్రార్థన చేయకపోతే రక్షణ లేనే లేదు. మనం రక్షణ పొందుకోవాలంటే ఏం చేయాలి? ఫస్ట్ ప్రార్థన. లాస్ట్ వారం కాక అంతకుముందు వారం చెప్పాను, మందిరంలో కూర్చొని ప్రార్థన చేయకపోతే ఆ ప్రార్థన ఫలింపులోకి రాదు గనక రాదు. దైవ చిత్తంగా వాక్యమే చూపించాను. మనం కొంతమంది ఆ ఏం చేస్తుంటారట, మనసులో ప్రార్థన, మనసులో ప్రార్థన చేస్తే ఆ ఫలితంలో ఉంటుందా? ఏదో మొక్కుబడి ప్రార్థనే అవుతుంది తప్ప కానీ కాదు. ఉదాహరణ కనుక ఒక విషయం చెప్పాను, పెద్ద బావి నిండా నీళ్లున్నాయి, నీళ్ళు పడ్డాం, ఈత కొట్టకుండా ఉంటే నాకు ఈత వచ్చంటే బతుకుతారా? బతకనే బతకలే. ఈ లోకమంతా ఈ అగాధమైన లోయలో, ఈ యొక్క మురుకు నీరులో, పాపమనే గుంటలో పడి ఉన్నాము. దాంట్లో నుంచి బయటికి రావాలంటే, ఈదాలంటే ప్రార్థన చేయాలి. ప్రార్థననే రక్షణ పొందుకోవాలి. రక్షణ వచ్చం మనం ఎప్పుడైతే రక్షణ అనేది పొందుకుంటామో అప్పుడే మనం ఈదుకుంటూ బయటికి రాగలుగుతాము. నేనేదో సైలెంట్ ఇంట్లో కూర్చొని ప్రార్థన చేస్తున్నాను, నా మనసులో ప్రార్థన చేస్తాను అంటే కుదరదు. దేవుని మందిరానికి ఖచ్చితంగా వారంలో రావాల్సిందే, ప్రార్థన చేయాల్సిందే. అప్పుడే నీ నా ప్రార్థన దీవించబడుతుంది. హల్లెలూయా. ఇక్కడ ఏమంటున్నారంట, ప్రభు నామమున ప్రార్థన చేస్తే రక్షణ పొందుకుంటాము. ప్రభు నామంలో తప్ప ఏ నామంలో మనకు రక్షణ లేనే లేదు. ఆ రెండో మాట చదువుకుందాం.
అప్పుడు ప్రభు నామం బట్టి
అప్పుడు ప్రభు నామమును బట్టి,
సారీ సారీ ఇజ్రాయేలు వారు ఇశ్రాయేలు
సారీ ఇశ్రాయేలు వారులారా ఈ మాట వినుడి, దేవుడు నజరేయుడగు యేసు చేత అద్భుతములను, మహత్కార్యములను, సూచక్రియలను మీ మధ్యన చేయించి ఆయనను తన వలన మెప్పు పొందిన వానిగాను మీకు కనబరచెను.
ఈ మాట వినుడి, దేవుడు నజరేయుడగు యేసు అద్భుతములను మహత్కార్యములను సూచక్రియలను మీ మధ్యన ఆయనను తన వలన మెప్పు పొందిన వానిగా మీకు కనబరచను.
దేవునికి స్తోత్రం. ఆయన వలన మనం మెప్పు పొందుకోవాలి. మనకు మనము ఏదో మెప్పు పొందుకోవాలంటే, మనకు మనం ఘనత తెచ్చుకోవాలంటే అది జరగని పని.
మనము పది మందిలో ఉన్నప్పుడు మంచి మాటకారి పాటకారి ఏదైనా కావచ్చు, ఆ కొద్ది నిమిషాలే మెప్పు ఉంటుంది, కానీ తర్వాత తన జీవితాంతం ఉండనే ఉండదు. మనం అదే దేవుణ్ణి నమ్ముకొని రక్షణ పొందుకొని నీతిమంతులుగాను పవిత్రులుగాను ఉంటే మనం చనిపోయేంత వరకు వారిని తలుసుకుంటూనే ఉంటారు బ్రతికి ఉన్నవారు. ఆ యొక్క మెప్పు దేవుని వలనే కలుగుద్ది తప్ప ఏ వారి వలన కలగనే కలగదు. అందుకని మనం ఈ లోకంలో ఉన్నంత కాలము దేవుణ్ణి వెంబడించాలి. అబద్ధంలో జోలికి పోకుండా, వ్యభిచారం జోలికి పోకుండా, మోసపు మాటల జోలికి పోకుండా, ఇతరుల పైన కుళ్ళు కుతంత్రాలు లేకుండా ఎప్పుడైతే జీవిస్తామో, యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయి పునరుత్థానుడై ఎలాగైతే తిరిగి లేచాడో మూడో దినమున, అదే విధంగా మనము చనిపోయినప్పుడు గనక మనకి ఆత్మకు రక్షణ అనేది కలుగుతుంది. మరలా మనం తిరిగి లేవడం జరుగుతుంది. తండ్రి మరలా మన దగ్గరకు వచ్చి తీసుకెళ్ళి వెళ్తానన్న మాట అప్పుడు మన పట్ల నెరవేర్చబడుద్ది. తండ్రి అయిన దేవాతి దేవుడు మనల్ని తిరిగి రండి అని ఎప్పుడైతే పిలుస్తాడో అప్పుడు మన యొక్క క్రియలను బట్టి మనం తిరిగి లేస్తాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చదవండి.
దేవుడు నిశ్చయించిన సంకల్పము
దేవుడు నిశ్చయించిన సంకల్పమును ఆయన భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి అనుసరింపబడిన సారీ అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ వేయించితిరి.
సంకల్పమును ఆయన భవిష్యత్తు జ్ఞానమును అనుసరించి అప్పగింపబడిన అప్పగింపబడిన ఈయనను మీరు దుష్టుల చేత సిలువ
దేవునికి స్తోత్రం. ఎవరు వేయించారంట? మీరు అంటున్నాడు, మనల్ని అంటున్నాడు. ఈ లోకంలో ఉన్న ప్రజలందరూ కలిసి అంట ఎవరితో సిలువ వేయించబడ్డాడు యేసుక్రీస్తు ప్రభువారు? దుష్టుల చేత. దుష్టులు అంటే మనకి కీడుకు ప్రతి కీడు చేయువాడు. మనం ఎంత మంచిగా ఉన్నా మన మీద ఒక నిందను వేసేవాడు. మనం ఎంత మంచిగా ఉన్నా మన మీద ఒక అబద్ధ సాక్ష్యమును పలికించేవాడు దుష్టుడు. ఆ అబద్ధ సాక్ష్యమును, అబద్ధ క్రియలు ఎవరు పొందు పాలు పొందుతారంటే అపవాది సంబంధులు. లోకానికి ఆ వ్యతిరేకంగా జీవించేవారు అటువంటి క్రియలు చేస్తారు. కనుక మన పైన ఎటువంటి అపనిందలు వచ్చినా మనం త్వరపడి తొందరపడి వాళ్ళ మీద ఎమ్మట విరుచుకుపడకుండా, సర్లే ప్రభు చూసుకుంటాడు, ఏం తొందరపడాల్సిన అవసరం లేదని ఒక్కరోజు ఒక గంట కొద్ది నిమిషాలు వెయిట్ చేయండి, దానికి ఆన్సర్ అక్కడే దొరుకుద్ది. మనం ఎప్పుడైతే ప్రతిగా మాట్లాడతామో మాటకు మాటగా, అప్పుడే అసలు దాని పరమార్థమే మారిపోయి మనము వారు ఇద్దరం కలిసి నరకాగ్ని పాలైపోతాము. అందుకని క్రైస్తవులు అనబడిన మనము ఎంతగానో తగ్గించబడి ఉండాలి. తగ్గించుకున్న కొలది మనకు గౌరవం వస్తుంది. దేవునికి స్తోత్రం.
మనల్ని ఎవరో తిట్టారని మనం తొందరపడ్డామనుకోండి, మన పైన ఎవరో అపనిందలు వేసారని మనం తొందర పెట్ట పడ్డామనుకోండి, మనకు కనుక అపకీర్తి వస్తుంది. దేవుడికి స్తోత్రం. మనమైతే ఎప్పుడైతే తగ్గించుకొని మనకు మనగా ఓపిక పట్టుకొని ఉంటామో అప్పుడు మన దగ్గరికే వారిని పట్టుకొస్తాడు. దేవుడికి స్తోత్రం. మన దగ్గరికే పట్టుకొస్తాడు. మన చేతులు పట్టుకొని, అయ్యా నీ పట్ల నేను దురుసుగా మాట్లాడాను, నీ పట్ల నేను బహు క్రోధమైన మాటలు, ఈర్ష్యమైన మాటలు మాట్లాడి నన్ను తప్పైంది, నన్ను క్షమించయ్యా అని నీ దగ్గరికి పట్టుకొచ్చే సమయం ఒకటి ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు అందరిని ప్రేమతో పలకరించాడు. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క వస్త్రమును సీట్లు వేసుకొని పంచుకొని వారు వేలం పాట వేసుకున్నప్పుడు కనుక దేవుడు ఏమన్నాడు వారిని? ఏమన్నాడండి?
వీరేమి చేయుచున్నారో వీరికి
హల్లెలూయా. వీరు ఏమి చేయుచున్నారో వీరికి తెలియదు ప్రభువా, వారిని క్షమించుము.
క్షమించు.
ఎంత చక్కని మాట. అలాగే ఆ యొక్క ముప్పై తొమ్మిది కొరడాలు కొట్టుకుంటూ తీసుకెళ్తున్నప్పుడు మూర్ఛిల్లిపోయి సొమ్మసిల్లిపోయి కింద పడున్నప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారి దగ్గరికి తల్లి అయిన మరి మగ్దలేని మరియ వచ్చి ఆ యొక్క వస్త్రం ద్వారా తన యొక్క మొహమును తుడిచినప్పుడు అప్పుడు ఏడుస్తుంటే తన కుమారుడని వాళ్ళు బాధపడుతుంటే అది యేసుక్రీస్తు ప్రభు వారు ఆ యొక్క సమస్య ఏర్పడక ముందే ఏమన్నాడంటే నా సహోదరి అని పిలిచాడు తల్లిని కనుక. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మనము అందరి పట్ల చుట్టరికం కన్నా, బంధుమిత్రుల కన్నా అక్క చెల్లి అనే ప్రేమ అనురాగం మనలో కలగాల. ఏమండి, కొంతమంది ఆ మాట అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు వాడిండో నాకు కొద్ది రోజుల తర్వాత అర్థమైంది. నా సహోదరులు అన్నాడు వాళ్ళ యొక్క తల్లిని తండ్రిని అందరిని. ఎందుకంటే వరుసకి బాబాయ్ చిన్నాన్న అయ్యే వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు ఎలా తిట్టుకుంటారండి? కొడుకు తిడతాడా తిట్టడా బాబాయిని? వలగరగా మాట్లాడుతుంటారు. దానిని బట్టి కనుక దేవుని నామం అవమానపరచబడుద్ది. వరుసకి బాబాయి కొడుకులు ఏమనుకుంటారండి, చెత్త చెత్త మాట్లాడుకుంటారు. ఆ వలగర్ లాంగ్వేజ్ అసలు మనం వినకునే వినకూడదు. అలా మాట్లాడుకున్నప్పుడు ఆ పిల్లగాడు ఒక మాట జారిందనుకో, బాబాయ్ వరుస అయి ఉన్నాడు ఏం చేస్తాడండి, ఇంకా నాలుగైదు మాటలు జారిపోతాడు. ఒక పక్కన క్రైస్తవుడు పోతుంది అనుకోండి, ఆ క్రైస్తవుడు ఏమనుకోండి, ఇలా గింతన బుద్ధి లేదు, ఏమండి ఇలా కొంచెమన్నా బుద్ధి లేదు, నిన్నటి వరకు దేవుని వాక్యం విన్నారు, ఏం మాట్లాడుతున్నారు అసలు వీళ్ళు దేవుణ్ణి నమ్ముకున్నారా అనే కాడికి వస్తుంది. కనుక దేవాది దేవుడే తన యొక్క తల్లిని తన యొక్క సహోదరులుగా పిలిచాడు. మనం కనుక ఎవరినైనా చిన్నాన్న కావచ్చు, బాబాయ్ కావచ్చు, పెద్దనాన్న కావచ్చు, పెద్దల్ని పెద్దలుగా గౌరవించాలి. అప్పుడే దేవునికి మహిమ, మనకి గనక మహిమ. దేవునికి స్తోత్రం. మనకి ఈ లోకంలో గొప్ప ఘనత వచ్చిందంటే దేవునికి మహిమ వచ్చినట్టే. మనం ఇక్కడ అవమానపరచబడ్డామంటే దేవుడు దుఃఖపరిచినట్టే. ఫస్ట్ మనమే ఉదాహరణ. హల్లెలూయా. అయితే యేసుక్రీస్తుల ప్రభువారు ఇక్కడ ఏమంటున్నాడంట, మనల్ని బహు జాగ్రత్తగా ఉండమంటున్నాడు. చూడండి, ఆయన సిలువ వేసింది ఎవరంట?
దుర్మార్గులు. ఆ దుర్మార్గులకు ఒప్ప చెప్పాల్సిన అవసరం ఎవరి ద్వారా వచ్చిందంట? మరలా మన ద్వారానే. హల్లెలూయా. మనం చేసిన పాపములు, దోషములు, శాపములు అన్ని చుట్టబడి ఆ యేసుక్రీస్తుల ప్రభువారు పరమ పవిత్రుడి యొక్క రక్తంలో మనల్ని కడుక్కున్నాడు. ఆయన రక్తంలో కాచి ఆయన యొక్క బహు ఉన్నతమైన స్థితిని వదిలిపెట్టి దరిద్రులమైన దీనులైన మన కొరకు ఆయన కనుక దాసుని శరీరం ధరించుకొని రిక్తుడిగా ఈ లోకానికి వచ్చి గొర్రె పిల్లలాగా బలైపోయి మనందరినీ రక్షించుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తుల ప్రభువారి యొక్క మాట మనం వినాల. విన్న మనము ఆ మాటలోనే ముత్యాల మూట దొరుకుతుంది. దేవునికి స్తోత్రం. ఆయన మాట వింటే మనము ముత్యాల లాంటి ఆ ఆశీర్వాదమును సంపాదించుకున్నట్లు. ఆయన మాట వినకపోతే ఆశీర్వాదం మన దగ్గరికి రానే రాదు. ఈ లోకంలో ఒక మనుష్యుడిగా, ఒక స్త్రీగా, ఒక పురుషుడిగా మనం వచ్చామంటే మన పట్ల ఆయన సంకల్పం చాలా గొప్పగా ఉన్నది. మనకు తల్లి తండ్రి మనం చెడిపోతేనే ఏడుస్తారు. ఏమండి, మనం బాధపడితేనే ఏడుస్తారు. నా కొడుకు బతుకు ఇలా అయిపోయింది, నా కూతురు బతుకు ఇలా అయిపోయిందని ఏడుస్తారు. మరి ఆ తల్లిదండ్రులకే అంత ప్రేమ ఉంటే ఈ లోకంలో మనుషులందరూ సృష్టించిన యేసయ్యకి ఎంత ప్రేమ ఉంటుంది మన పైన? అవునా కాదండి? ఆయన స్వరూపంలో మనల్ని చేసుకున్నాడు కనుక నా స్వరూపంలో ఉన్న నా బిడ్డలు పాడైపోయారు, పతనం అయిపోయారని ఆయన గోడు గోడును ఏడుస్తూ ఉన్నాడు నిత్యం. అందుకని ఆయనకి మనం ఏడుపు తెచ్చే పని ఏనాడు చేయకూడదు. దేవునికి స్తోత్రం. చూడండి మరొక వచనంలో ఇప్పుడు దేవుడు దేవుడు ఇంకో మాట అంటాడు, చదువుదండి.
మరణము ఆయనను బంధించి ఉండుట బంధించి ఉండుట అసాధ్యం.
మరణము ఆయనను బంధించి ఉండుట అసాధ్యం. ఎవరినంట? ఆయన అంటే ఎవరండి? ఎవరండి ఆయన అంటే? అందరు చెప్పాలి. ఆయన ఎవరు? ఆయన ఎవరు? ఆయన పేరు ఏంటండి? అయ్యో ఆకలి అవుతుందా? ఆయన పేరు ఏంటండి? మాట్లాడాలా? ఆయన అంటే ఎవరు? ఆయన మా చుట్టమా, మా పక్క ఆయన? చెప్పాలా ఎవరైనా? మాట గట్టి చెప్పండి తల్లులారా, నాకు వినపడట్లే. ఏసయ్య అని ఒక మాట. ఆయన అంటే ఎవరు? ఏసయ్య. దేవునికి స్తోత్రం. ఏసయ్య మరణం పొందుట అసాధ్యము అని దేవుని యొక్క వాక్యం తెలియపరుస్తుంది. ఆయన చనిపోవటం అనేది జరగని పని. ఆయన నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు, ఆదియు అంతము వరకు ఉండే దేవుడు, సృష్టి యావత్తు మొదలుకొని యుగాంతం వరకు ఉండే దేవుడు. కనుక ఆయనకు చావు లేనే లేదు. ఆయన నిన్ను నన్ను సృష్టించి ఉన్నాడు. ఆయన అయితే ఎలాగైతే తిరిగి లేచాడో, యేసుక్రీస్తుల ప్రభువారు ఏ విధంగా అయితే తిరిగి లేచి ఈ లోకానికి వచ్చి మనలకి ఆ మంచి జ్ఞానం నేర్పిస్తున్నాడు. ఆ జ్ఞానాన్ని మర్చిపోకుండా మనం ఎప్పటికీ ఏకరీతిగా ఆయనతో మనం సాగిల పడుతూ ఉండాలా, ఆయనకి మనం ప్రార్థన చేస్తూ ఉండాలా. ఆయనకి మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఆయన నిన్ను నన్ను పరలోక రాజ్యం తీసుకెళ్తాడు. దేవునికి స్తోత్రం. ఆయనను చెప్పే మాటలు ఏమాత్రం మర్చిపోకూడదు. యేసుక్రీస్తుల ప్రభు వారి యొక్క ప్రణాళిక ఏంటంటే అంటే మనల్ని ఆయన రాజ్యంలో చేర్చుకోవాలని, పరలోక రాజ్యంలో మనల్ని చేర్చుకోవాలని. ఇక్కడ వదిలివేయటానికి మనల్ని ఈ లోకంలోకి అసలుకే పంపించలేదు. ఒక మనుషుడిగా ఈ లోకంలోకి వచ్చామంటే చాలా మనం గొప్ప వాళ్ళం. ఆ విషయం బాగా గుర్తుంచుకోండి. హల్లెలూయా. ఆయన మరణము చెందుట అవశ్యము, ఆ అసాధ్యం కనుక
కనుక దేవుడు మరణ వేదనను తొలగించి
దేవుడు మరణ వేదనను తొలగించి ఆయనను లేపెను.
ఆయనను లేపెను. ఆయనను గూర్చి దావీదు ఇట్లనెను, నేనెప్పుడు నా ఎదుట ప్రభువును చూచుచుండెను,
ఆయనను గూర్చి దావీదు ఇట్లనెను, నేనెప్పుడు నా ఎదుట ప్రభును చూచుచుందునో,
ఆయన నా కుడిపార్శ్వమున ఉన్నాడు గనుక
ఆయన నా కుడి పార్శ్వాన ఉన్నాడు కనుక నేను హల్లెలూయా హల్లెలూయా అందరు చెప్పాలి, హల్లెలూయా హల్లెలూయా.
నేను కదల్చబడను కదల్చబడను.
యేసుక్రీస్తులో ప్రభువారు తిరిగి లేచి పునరుత్థానుడై ఉన్నాడు కనుక దావీదు భక్తుడు గొప్ప సాక్ష్యం చెప్పుకుంటున్నాడు. ఆయన చనిపోలేదు, ఆయన కుడి పాక్షాన నేను కూర్చొని ఉన్నాను, ఆయన కదల్చబడు. కనుక దావీదు భక్తుడు అంత గొప్ప సాక్ష్యం చెప్తున్నాడు. మనం గనక మనుషులమైన మనము ఆయన కుడి పక్షాన కూర్చోవాలంటే మనం ఎలా ఉండాలంట? దేవునికి నమ్మకంగా ఉండాలి. హల్లెలూయా. దేవునికి నమ్మకమైన పనులు చేయాలి, నమ్మకాన్ని పోగొట్టుకోకూడదు. యేసుక్రీస్తుల ప్రభు వారి దగ్గర అపకీర్తిని తెచ్చుకోకూడదు. భూలోకంలో అపహసించబడ్డామంటే దేవుణ్ణి అవమానపరిచిన వారము అవుతాము. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారిని సిలువ వేసేటప్పుడు దొంగలు ఏం చేశారంట? ఏమన్నారు? అపహాసించారు. ఒక పాట పాడినట్టు పాడుకున్నారు. ఏంటి? సిలువ వేసేటప్పుడు ఇప్పుడు మనం ఏదైనా స్తంభాలు అలాంటివి గుంజేటప్పుడు ఏం చేస్తారండి? ఉజ్జీవం రావాలని హైసా పట్టు హైసా పట్టు అనుకుంటూ లాగుతూ ఉంటారు కదా. అలాగే యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ లేపుతున్నప్పుడు ఏం చేశారంట? యూదుల రాజంట రాజంట, యూదుల రాజంట రాజంట అని వాళ్ళొక హెగతాలన పాటలాగా పాడుకుంటూ వచ్చారు. కానీ ఆయన నిజంగానే యూదుల రాజు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అపహాసకులు ఏం చేశారు? ఆయన అపహాసపరిచారు. కానీ అదే మాట దేవుడు తిరిగి దాన్ని నిజం చేశాడు. ఆయన యూదుల రాజు, మన మనందరికీ రారాజు. ఆయన నిన్న నేడు ఏకరీతిగా రాజ్యాన్ని పరిపాలించగలిగిన దేవుడు గనక దేవాది దేవునికి మనం నమ్మకంగా ఉన్నాం. కీర్తనల గ్రంథం నూట పదకొండో అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుకొని ముగించుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తనల గ్రంథము తొమ్ నూట పదకొండో అధ్యాయం తీయండి. త్వర త్వరగా, ఎంత తొందరగా తీస్తే ఆ మనకి లోపట్ల మంటలు చల్లారుతాయి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. కీర్తనల గ్రంథం నూట పదకొండో అధ్యాయము సారీ అండి, మొదటి నుంచి కాదు, నూట పదకొండవ అధ్యాయము మరియు ఎనిమిదవ వచనం నుంచి చదవండి, పర్లేదు. ఎనిమిది అంటే మూడు, రెండు వచనాలే, ఎనిమిది తొమ్మిది పది అయిపోయింది ఇక. చూడండి ఎంత తొందరగా
అవి అవి శాశ్వతంగా స్థాపింపబడి ఉన్నవి.
ఈనాల రెండు వచనాలు వింటే ముత్యాల మూటలే మనకి. హల్లెలూయా.
అవి శాశ్వతంగా స్థాపింపబడి ఉన్నవి.
అవి శాశ్వతంగా స్థాపించబడి ఉన్నవి, సత్యముతోనూ యథార్థతోనూ అవి చేయబడి ఉన్నాయి.
స్థాపింపబడి సత్యంతోనూ యథార్థ యథార్థంతో అవి చేయబడి
ఏంటి అంటే అవి చెప్పాలి ఇక మీరే. దేవునికి స్తోత్రం. ఏమున్నాయట? ఏమున్నాయి చెప్పండి? అవి శాశ్వతంగా ఉన్నాయి, సత్యముగా ఉన్నాయి, యథార్థంగా ఉన్నాయి.
యథార్థంగా.
ఏంటి అవి? మీరు చెప్పగలిగితే చెప్పాలా? మీకు ఏ బహుమానమైన ఇస్తా నేను అడిగితే. దేవుని స్తోత్రం. ఇంతమందికి ఇంత ఆఫర్ ఎవరైనా ఇస్తారా? పులిపీఠం మీద ఉండి ఇస్తారా అసలు? అవి ఏంటి అవి? సత్యంగా ఉన్నాయంట, యథార్థంగా ఉన్నాయంట, శాశ్వతంగా ఉన్నాయంట. ఏంటి మీరు చెప్పినట్టయితే అడిగింది కాదని కూడా ఖచ్చితంగా ఇచ్చి తీరుతా ఇక్కడి నుంచి. ఒకటే నిమిషం అవకాశం. దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తుల ప్రభువారు మనకు శాశ్వతంగా ఇచ్చింది పరలోక రాజ్యం. హల్లెలూయా, హల్లెలూయా. సత్యంగా ఉన్నది దేవుని యొక్క పాద సన్నిధానము సత్యమైన దివ్యమైన పీఠంగా ఏర్పరచబడి ఉన్నది. నిరంతరము అక్కడ ఏమి ఏమి మొరలిడుతున్నారట? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా అనే ఒక స్వరము నిత్యము ఉంటుందంట అక్కడ. అది దేవుడు మనకి శాశ్వతంగా ఇస్తా అంటున్నాడు. దేవునికి స్తోత్రం. సత్యముగా, నిత్యంగా, శాశ్వతంగా మనకి అప్పగిస్తానంటుంటే మనకి ఇంకెందుకండి అంతకన్నా ఎక్కువ భాగ్యము? ఏం అవసరం లేదు. ఇక్కడ మన తినుటకు ఆహారం కావాలి. ఇప్పుడు కాస్త ఆలస్యం అయితే కడుపులో ఏదో స్ట్రగుల్ స్టార్ట్ అయిపోతాయి. వాటి పని అవి చేయాలి. కాబట్టి దేవుడిచ్చిన సంకల్పం పని మేరకు మిషన్లు మిషన్లు వాటి పని వాళ్ళు చేసుకుంటుంటే కడుపులో మనకి సెన్స్ ఏం పని చేస్తుంది? ఆకలి అవుతుంది, తినరా బాబు తిను, లేకపోతే నేను పడిపోతా, కింద పడిపోతావు అని గుర్తు చేస్తుంటుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఇవన్నీ లేకుండా పరలోక రాజ్యంలో ఏం పెట్టాడట? ఆకలి దప్పులు అసలే ఉండనే ఉండవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆకలి దప్పులు మనకు అసలే లేనే ఉండలేవు, లేనే లేవు. ఇక్కడ రేయి పగలు చీకట్లు ఉన్నాయి, అక్కడ రేయి పగలు లేనే లేదు, నిరంతరం వెలుగుగానే ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని కనుక పరలోక రాజ్యం చేర్చుకోవాలని ఆశపడుతున్నాడు కనుక ఆయన ఎట్లయితే పునరుత్థానుడై తిరిగి లేచి ఉన్నాడు, మనం కనుక అలాగే పునరుత్థానులమై ఉండాలి. యేసయ్య తిరిగి వస్తానని చెప్పి మళ్ళా దేవుని యొక్క రాజ్యానికి, పరలోక రాజ్యానికి ఆ సాక్షాత్తుగా వెళ్ళిపోవటం జరిగింది. మరలా యేసుక్రీస్తు ప్రభువారు భూలోకానికి రావడానికి సిద్ధంగా ఉన్నాడు కనుక ఎప్పుడు ఏమి జరుగునో మనకు తెలియదు కనుక మనం సిద్ధపడి ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చదవండి అయ్యా, చదివి ముగించుకుందాం.
ఆయన తన ప్రజలకు విమోచనము
ఆయన తన ప్రజలకు విమోచనను కలగజేసి ఉన్నాడు.
కలగజేసేవాడు. తన నిబంధన ఆయన నిత్యంగా ఉండు ఉండ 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 నిర్ణయించువాడు.
తన నిబంధన ఆయన నిత్యముగా ఉండ నిర్ణయించువాడు. చూడండి, ఆయన తన ప్రజలకు విమోచన కలగజేసి ఉన్నాడు.
ఆయన నామం పరిశుద్ధమైనది.
మనందరికంట విమోచన కలగజేసి ఉన్నాడంట. చప్పట్లు కొడదాం ఒక్కసారి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభువా, మాకందరికి విమోచనను కలగజేశావు. ఆయన చనిపోయి తన యొక్క రక్తాన్ని శిలువలో కార్చి తన యొక్క ప్రాణాన్ని శిలువలో పెట్టి మనకేం చేశాడంట? విమోచనను కలగజేశాడు, మనశ్శాంతిని కలగజేశాడు, మన పట్ల ప్రేమను కుమ్మరించాడు. అదే ప్రేమను ఇతరి పట్ల చూపించమంటున్నాడు. దేవునికి స్తోత్రం. మన విమోచకులమై ఉన్నాం గనక, యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమ స్వరూపుడు గనక మరలా మనం ప్రేమను పొందుకొని ఇతరుల పట్ల పంచాలి. దేవునికి స్తోత్రం. మరొక వచనం చదివి ముగించుకుందాం.
ఆయన నామం పరిశుద్ధ పూజింపదగినది.
ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది, యెహోవా యందలి భయము జ్ఞానమునకు మూలము.
యెహోవా భయము జ్ఞానమునకు మూలము. ఆయన శాసనం అనుసరించు వారందరూ మంచి వివేకం గలవారు.
ఆయన శాసనములో అనుసరించు వారందరూ మంచి వివేకము గలవారు.
ఆయనకు నిత్యం
ఆయన ఆయనకు నిత్యము స్తోత్రము కలుగుచున్నది.
స్తోత్రం.
హల్లెలూయా. ఆయనకి మన ప్రార్థన చేసినా చేయకపోయినా పరలోక రాజ్యంలో ఉన్నటువంటి దేవుని యొక్క దూతలు నిత్యము స్తోత్రాలు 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 చెల్లించుతూనే ఉన్నాయి. మనం ఇరవై నాలుగు గంటలు ఓ ఒక్క ఐదు నిమిషాలు ప్రార్థన చేస్తున్నారో చేయట్లేదో ప్రియ సహోదరి సహోదరుడా, నీకు నువ్వు విమర్శించుకో. ప్రతిరోజు కొద్ది నిమిషాలు ప్రార్థన చేయి, అప్పుడు దేవుడు నీ ప్రార్థన వింటాడు. నువ్వు ఎప్పుడైతే ప్రార్థన చేయకుంటే ఏ పని మొదలుపెట్టినా ఆ పని ముందుకు సాగనే సాగదు. అది నా నిజ రూపంలో నా యొక్క అనుభవంలో నేను చూశాను. ఏదో ఒకనాడు పని చేసేటప్పుడు ప్రార్థన చేయకుండా మొదలు పెట్టానా అది మూడు రోజుల దాకా కాదు. కనుక ఏదేమైనా మీరు కనుక మర్చిపోవద్దు. నాకులాగా నేను ఒకనొక సమయంలో అలా చేశాను, దానికి తగ్గ పరిష్కారం చూశాను. కనుక ఏ పని మొదలు పెట్టినా మీరు ప్రార్థన చేసి దేవుని దాసులను పిలుచుకొని ప్రార్థన చేసి మొదలు పెట్టండి. ఖచ్చితంగా మీరు మొదలుపెట్టిన పని తొందరలో కంప్లీట్ అవుతుంది. దేవునికి స్తోత్రం. ఎందుకంటే మనం ఏది చేసినా యేసు ప్రభువారిని ముందు పెట్టి ప్రార్థన చేయాలి. యేసయ్యని పిలుచుకోవాలి, మన ఇంట్లోకి ఆహ్వానించుకోవాలి. ఇంట్లో వివాహం కార్యక్రమం మొదలు పెడుతున్నాం అనుకోండి, పిల్లకు పిల్ల కనుక సంబంధం చూసేటప్పుడు కనుక దేవుని దాసులను పిలిచి ప్రార్థన చేయించుకొని పంపించి నీ పని నువ్వు చేసుకో, ఖచ్చితంగా కార్యం జరుగుద్ది. అయ్యగారికి చెప్తే ఎట్లా అందరికీ తెలుస్తుందేమో, అమ్మగారికి చెప్తే ఎట్లా తెలుస్తుందేమో అని మనం అలా దాచుకుంటే ఆ కార్యము అపవాదైన సాతానుడు ఏం చేస్తుందంటే పది నెలలకు తిప్పేస్తుందట. దేవుని స్తోత్రం. ఈ పిల్లగాడికి ఎన్ని సంబంధాలు చూసినా కుదరవండి, ఈ పిల్లకి ఎన్ని చూసినా అది దేవుడి చిత్తానుసారం కాదు కనుక అలా జరుగుతుంటాయి. ఏసయ్యని మొదలు పెట్టండి, ఏసయ్యని ముందు నడిపించండి, మనం తర్వాత కార్యాలు మొదలు పెడదాం. అప్పుడు దేవుడు మనకి సమృద్ధిగా మేలు చేస్తాడు. దేవునికి స్తోత్ర. అప్పుడు యేసు క్రీస్తు ప్రభువారితో మనం సహవాసం, మనతో దేవుడు నమ్మకంగా ఉంటుంటాడు. దేవునికి నమ్మకంగా మనం ఉండాలి. అందుకే ఇక్కడ దేవుడు ఏమంటున్నాడు? నా ప్రజలు, నా ప్రజలు అంటున్నాడు. ఆయన బిడ్డలమైన మనము, ఆయన రూపంలో ఉన్న మనము ఆయనకు నచ్చే వారిగా ఉండాలని యేసుక్రీస్తు ప్రభు వారు ఎదుట మీకు ఆనబెట్టుకొని చున్నాను. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మోకరిల్లండి, అందరం మోకరిల్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవుడానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మీరు మృత్యుంజయుడై తిరిగి లేచిన మా యేసయ్యా, నీకే వందనాలు స్తోత్రాలు. నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి ప్రభువా, నీ గొప్ప రాజ్యంలో మమ్మల్ని అందరూ వారసులుగా చేసుకున్న చోటుకు ఏర్పాటు చేసుకున్నటువంటి దివ్యమైన సంకల్పం మేరకు నిన్ను స్తుతించి ఘనపరుస్తుండగా మీరే మహిమా ఘనత ప్రభావం పొందుకుంటారని నమ్ముచున్నాం. మీరు నాయన పునరుత్థానుడై ఉన్నారు. మేము గనక నాయన పాపంలో శాపంలో పడిపోయి మరలా నీ దగ్గరకు వచ్చి ఒప్పుకొని విడిచిపెట్టుకొని ఉన్నాం గనక మా పాపములు శాపములని కడిగించబడి దోషములు పాపములన్నీ తొలగిపోయి నీ రెక్కల చాటున దాగబడి ఉండే భాగ్యం మాకందరికీ దయచేయమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా.